To our channel. Rythu Bharosa పథకం అయితే ప్రారంభమైతే కావడం అయితే జరిగిందనమాట. ఎన్ని ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. అలాగే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసాకు సంబంధించి పూర్తి స్థాయి సమాచారం అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. మార్గదర్శకాలకు సంబంధించి మనకు ఈ నెల 26వ తారీఖు నుంచి Rythu bharosa పథకం ప్రారంభమైతే కావడం అయితే జరుగుతుందన్నమాట. 1, 2, 3 నుండి అలాగే 10 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడనున్నాయి. మనకు 26వ తారీఖున ఉదయం 10 గంటలకైతే ప్రారంభమైతే కావడం అయితే జరుగుతుందన్నమాట. సాయంత్రం 7 గంటల లోపు రైతుల అకౌంట్లో వచ్చేసి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుంది, ఇదంతా డూబు, లేకపోతే ప్రభుత్వం అనేది ఎక్కడ డబ్బులు అనేది విడుదల చేస్తలేదు అని అయితే చాలామంది రైతన్నలు అయితే స్పష్టంగానైతే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మీ అందరూ వచ్చేసి అయితే రైతు భరోసాకు సంబంధించి అయితే మనకు ఈ నెల 26వ తారీఖున 1, 2, 3 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడనున్నాయి అన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం అయితే డిక్లేర్గానైతే స్పష్టం అయితే చేయడం అయితే జరిగింది. ఇన్ని కోట్ల నిధులు కూడా విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఇన్ని కోట్ల ఎకరాలకైతే ఏదైతే ఇప్పుడు భూములకు అలాగే పంట సాగు చేసే భూములకు ఇక్కడ మీరు చూసుకోవచ్చు, తెలంగాణలో వచ్చేసి ఇలా ఎవరైతే సాగు చేస్తున్నారో ఇప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు, మీకు స్క్రీన్ మీదనైతే కనబడుతుంది అన్నమాట. ఇలా ఏవైతే సాగు చేసే భూములకే Rythu bharosa డబ్బులు ఏవైతే ఉన్నాయో రైతుల అకౌంట్లో వచ్చేసి అయితే విడుదల చేస్తుందన్నమాట. ఓన్లీ సాగు చేసే భూములకు, యోగ్యత సాగులేని యోగ్యత భూములు అంటే ఇక్కడ ఏదైతే ఇప్పుడు ఇక్కడ బీడు భూమి ఉన్నది, ఇప్పుడు ఇట్లా అంటే పొలం సాగు చేయని భూములు ఏవైతే ఉన్నాయో ఇగో ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు, ఇగో ఇట్లా ఇటువంటి భూములకైతే రైతు భరోసాను అయితే పూర్తిగా అయితే నిలిపివేయడం అయితే జరిగిందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పొలం సాగు చేస్తున్న రైతులకే ఓన్లీ సాగు యోగ్యత ఉన్న భూములకే Rythu bharosa అనేది అయితే పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించి రైతులు అయితే ఎంతో ఆసక్తి అని అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. 1000 కళ్ళతోనైతే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. తెలంగాణలో ఉన్న పలు రైతులు అయితే ఈ Rythu bharosa కోసం కూడా ఆలోచిస్తలేరు అన్నమాట. అంటే ఏదైతే ఉందో దీని గురించి కూడా మర్చిపోవడం అయితే జరిగిందన్నమాట. దసరాకే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. తర్వాత మనకు దీపావళి అన్నారు, సంక్రాంతి అన్నారు. రైతులకైతే ఎన్నో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కాబట్టి రైతన్నలు కూడా మనకైతే ఇక ఓపిక బట్టి బట్టి ఎవరికైనా కానీ ఓపిక బట్టి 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 ఒకటేసారి మనకు ప్రభుత్వం అనేది దాని మీద మొత్తం పోతుంది కదా, పోడు వల్లనే ఇప్పుడు Rythu bharosa కోసం ఎదురు చూస్తలేరు అన్నమాట. కానీ ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగా అయితే చెప్పడం అయితే జరిగింది, సాగు చేసే భూములకే Rythu bharosa డబ్బులు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇట్లా ఎవరైతే పంట పొలాలు సాగు చేస్తున్నారో వీరికే. అలాగే ఇప్పుడు మన పత్తులు, చిలకల భూములు ఏవైతే మన కందులు ఉన్నాయో కందులు కానివ్వచ్చు, అలాగే ఇప్పుడు తోటలు, ఇవి పచ్చిమిరపకాయ చెట్లు, ఇవి ఏవైతే ఇప్పుడు మిర్చి, ఇవి పలు రైతులందరికీ కూడా ఇట్లా ఏవైతే కూరగాయ చెట్లు అట్లనే ఇవన్నిటికి కూడా రైతు భరోసాకైతే అర్హులు అనేది చెప్పడం జరిగింది. ప్రభుత్వం చాలా స్పష్టంగానైతే చెప్పడం జరిగింది. ఈ నెల 26 నుండి రైతుల అకౌంట్లో వచ్చేసి అయితే డబ్బులు అయితే పడనున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అయితే డిక్లేర్ అయితే చేయడం అయితే జరిగింది. 1.53 కోట్ల ఎకరాలకైతే Rythu bharosa అయితే అందజేయనున్నట్టు అన్నమాట. ఇదైతే మీకైతే చాలా స్పష్టంగానైతే వివరించిన నేను అయితే అనుకుంటున్నాను.
తెలియని రైతులకు ప్రతి ఒక్క రైతు సోదరుడికైతే వాట్సాప్ గ్రూపులలో తప్పకుండానైతే షేర్ చేసినట్లయితే ఇంకా తెలియని ఇన్ఫర్మేషన్ ఎవరైతే రైతన్నలు ఉన్నారో తప్పకుండానైతే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. మరి ఇది ఇయాటి వీడియో అన్నమాట. తప్పకుండానైతే ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మీ తోటి రైతులకైతే తప్పకుండా అయితే షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోర్రి. ఏ టైంలో కూడా Rythu Bharosaకు సంబంధించి నిధులు అనేది విడుదల చేసినట్టయితే మీరైతే ముందుగా తెలుసుకోవాలి కాబట్టి ఖచ్చితంగానైతే రైతన్నలకైతే ఈ ఛానల్ అయితే ఎంతో ఉపయోగపడుతుంది అన్నమాట. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి.